Hello friends, welcome to David SnakeHead fishing. So కొన్ని నేను పార్సల్ అయితే తీసుకున్నా. ఇవి స్పిన్నింగ్ రీల్స్ ప్లస్ లైన్, ఒక టూ ఫ్రాక్స్. ఇవి ఎక్కడ తీసుకున్నా అంటే చాలామంది అడుగుతారు, ఒక మంచి స్టోర్ చెప్పండి, మంచి బ్రాండ్ ఉండాలి, రాడ్స్ కొంచెం తక్కువ ప్రైస్లో కావాలి అని చాలామంది నాకు కామెంట్ చేస్తారు. సో మీ అందరికీ ఒక మంచి స్టోరు ప్లస్ మంచి బడ్జెట్లో కావాల్సిన రాడ్స్ అండ్ రీల్స్ ఒక మంచి స్టోర్ ఒక పర్సన్ దగ్గర నేను తీసుకున్నా. అంత చూడండి ఒకసారి నేను చూపిస్తా. ఇది YoLo, ఇది ఫైవ్ థౌజండ్ సిరీస్. ఇది చాలా బాగుంది. ఇది చూద్దాం. నాకు చాలా అంటే చాలా నచ్చింది ఇది. సో రైట్ హ్యాండిల్ చాలా స్మూత్గా ఉంది ఇది. దీంతో స్నేక్ హెడ్ ఇట్లా ఆడవచ్చు, చాలా లాంగ్ ఇట్లా పోతుంది. డ్రాగ్ అయినా సరే దీని సౌండ్ ఇట్లా బాగుంటుంది. ఈ సౌండ్ ప్లస్ రేషియో ఇట్లా చాలా బాగుంది. ఇది ఫైవ్ థౌజండ్ సిరీస్. ఇది five is to one is to one gear ratio. ఇది ఇది నాకు తెలిసిన వాటికి ఎంత కేజీ ఆపుతుంది అంటే ఇది ఉంటుంది already maximum weight ten kgs వరకు ఆపుతుంది ఫిష్ని. సో టెన్ కేజీ పడ్డదంటే కంపల్సరీ రావాల్సింది దీంతో. చాలా మంచి స్మూత్గా ఉంది. సో చూడండి ఎంత స్మూత్గా ఉందో. సో ఇదొకటి. ప్లస్ ఇంకోటి ఇట్లా ఫోర్ థౌజండ్ సిరీస్ తీసుకున్నా. సో ఈ కలర్ నాకు చాలా నచ్చింది. ఇది ఇది మొత్తం ఐరన్ ఉంది, బాగుంది, చాలా బాగుంది. ఇది ఇట్లా చాలా స్మూత్గా ఉంది. ఇది YoLo fashion reel cool spin. ఇది ఫోర్ థౌజండ్ సిరీస్. ఇది డ్రాగ్ ఇట్లా సూపర్ ఉంది. డ్రాగ్ ఇట్లా సౌండ్ చాలా ఇష్టం నాకు. కలర్ ఇట్లా బాడీ ఇట్లా చాలా జబర్దస్త్ ఉంది. సో ఇవన్నీ ఎక్కడ తీసుకున్నా అంటే సో Deccan Angler ఆయన Salauddin అన్న, చాలా మంచి రాడ్స్ ఉండే, చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ అన్న, కొంచెం చాలా క్లోజ్ ఫ్రెండ్ నాకు అతను. సో ఫిషింగ్ టైంలో చాలా ఫిషింగ్ స్టైల్ నాకు చాలా నేర్పించిండు. ఏ రాడ్స్ తీసుకుంటే బెస్ట్, నేను బిగినర్ బిగినర్గా ఉన్నప్పుడు అయితే చాలా నేర్పించింది నాకు ఫిషింగ్ స్టైల్స్. సో రాడ్స్ గిట్లా నేను అన్న దగ్గరనే తీసుకున్నా. ఇదొకటి. ప్లస్ ఇది ఎయిట్ ఎక్స్ లైన్ ఇది. So Japan Japan company బాగుంటాయి ఇవి.
Japan
జపాన్ కంపెనీస్ గిట్లా చాలా మంచి ఇవి. అట్లనే ప్లస్ కొన్ని టూ ఫ్రాక్స్ తీసుకున్నా, ఇవి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. సో లుకానా లుకానా బ్రాండ్లో ఇది మస్టర్డ్ హుక్స్. ఈ హుక్స్ అనేది హుక్ అయిందనుకో అస్సలకే ఇష్టపడేవి. సో ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి తెలుసు ఏ వియాలో స్నేకెట్స్కి మన ఏరియాలో. సో ఇది జబర్దస్త్ పనిచేస్తుంది. ఇది ఇట్లా ఇది కొంచెం వైట్లో ఉంది.
బాగున్నాయి కదా ఇవి, జబర్దస్త్ ఉన్నాయి ఇవి. సో ఇవి నేను అన్న దగ్గర తీసుకున్నాయి. సో చాలా తక్కువ చాలా తక్కువ ప్రైస్లో వచ్చినాయి.
ప్రైస్.
ఈ ఫైవ్ థౌజండ్ సిరీస్ అయితే నాకు థౌజండ్ రూపీస్లో థౌజండ్ లోపలనే వచ్చినాయి. ఇది ఒక ఒక స్పిన్నింగ్ రీల్ ఇది. సో ఇది ఇట్లా అంతే తక్కువ ధరలో. ప్లస్ లైన్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్లో అంతే. సో ఫ్రాక్ వచ్చేసి రీజనబుల్ రీజనబుల్ ప్రైస్లు ఇస్తాడు ఫ్రాక్స్. ఇట్లా జబర్దస్త్ ఫ్రాక్స్ అవి మంచి బ్రాండ్ ఉంటాయి. కొన్ని ఫ్రాక్స్ ఏమైతే అంటే తొందరగా అవి పైన లేయర్ మొత్తం ఊడిపోతూ ఉంటాయి అవి. సో ఈ అన్న దగ్గర నేను యూజ్ చేసిన, నేను వాడినా, ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి మీకు అందరికి చెప్తున్నా. సో ఎవరైనా కావాలనుకుంటే రీల్స్ కానీ ప్లస్ అన్ని all rods and all reels available ఉంటాయి అన్న తన. Deccan Angler contact మీకు ఇస్తాను, Salauddin అన్న. ఇంకేమన్నా మీకు నచ్చితే అన్నతోనికి ఇట్లా పాటు వెళ్ళొచ్చు, తీసుకెళ్తాడు. మంచి మంచి ఫిషింగ్ స్టైల్స్ బాగా నేర్పిస్తాడు ఇంకా. సో ఇవి నేను సెటప్ ఈరోజు. So please subscribe, like and share. And Deccan Angler contact details అన్నీ మీకు ఇస్తాను. Thank you, subscribe, bye. Okay, ఇక్కడ గుచ్చాలు వేసుకొని కూర్చోగానే బెల్ రింగ్ అయింది, దనదన అయింది. నేను పెద్దదనుకొని గుంజుతున్నా చూడు ఇలా.
ఒక్క నిమిషం ఆచిన. అయ్యో, గుంజు.
జర గట్టిగా రపరప గుంజగానే నేను పెద్దది అనుకున్నా అసలుకి. ఇక చూడు లాస్ట్కి ఎంత పెద్దది పడ్డదో.
ఏమే?
మంచిగా వస్తుంది సైజ్, నార్మల్గా సైజ్ అయితే బాగానే వస్తుంది. అంటే చెప్పలేము, నార్మల్ సైజ్ అంటే వన్ కేజీ అట్లా అనుకుంటున్నా నేను. వన్ కేజీ అని మేబీ అనుకుంటున్నా, చెప్పలేం. పాంప్లెట్ ఇది ఎట్లా కొనుక్కోతుంది చూసినా అది.
కానీ మామూలు సైజులేగా.
ఇంత సైజు ఉన్నాయేమి వీడ,
ఏమో అమ్మా.
ఇంత సైజా పాంప్లెట్లు? ఎంత హాఫ్ కేజీ ఉంటుందా
ఉంటుంది.
పాంప్లెట్? కర్రీగా ఉంది ఈడ. ఇది ఘోరంగా గుంజింది. నేను అనుకున్నా అరే బొచ్చ గిట్ట పడితే లేకపోతే బంగారు తీగ పడుతుంది అనుకున్నా. పాంప్లెట్ పడ్డది. ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. సేమ్ ఉంది, నోరు చూడు ఇంతగానో ఉంది ఏమైంది.
అవునా మరా?
పండ్లు ఉన్నాయి దానికి కొంచెం లైట్గా.
అవు, ఏం చేస్తావు?